నాయకుడు కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్సై జరిగింది వచ్చి నకిలీ మధ్య అరికట్టాల చిత్తూరు జిల్లా కంబలపల్లి నియోజకవర్గంలో వరకు చేసి అమ్ముతున్నారని తెలుగుదేశం పట్టణంలో కూడా భారీ మొత్తంలో స్టాండ్ పట్టడం జరిగింది అంటే చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ నకిలీ మధ్య వ్యాపించింది తద్వారా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు ప్రాణాలు కోల్పోయిన వారికి వెంటనే ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి ఈ నది మధ్యాన్ని పేద ప్రజలు చనిపోతారు కాబట్టి కూరికట్టాలని మరియు రిజర్వేషన్ అమౌంట్ కూడా ప్రకటించాలని రాబోయే రోజుల్లో ఈ రోజు పేపర్లు చూసాం లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు పర్మిట్ రూమ్లని దాని వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ మనసారా ఖండిస్తున్నాము దాన్ని అరికట్టాలి ఇంట్లో కట్టమంచి చెరువు నుంచి ఇక్కడున్న ఎక్సైజ్ పోలీస్ వారిని వచ్చాము మనకందరికీ తెలుసు ఈ మధ్యలో కల్తీ బంధు తయారు చేసి రాష్ట్రం అంతా సరఫరా చేస్తున్నారు దీన్ని మేము ఖండిస్తున్నాము ఎక్సైజ్ శాఖ మంత్రి గారైనా ఎక్సైజ్ శాఖ పోలీస్ వారు దీన్ని ఎందుకు ఖండించలేదు దీన్ని ఎందుకు గవర్నమెంట్ వచ్చి నెల సంవత్సరం అయినా కూడా కానీ దీనికి ఎందుకు అరికట్టలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము అలాగే చిత్తూరులోని టీడీపీ మహిళా లీడర్స్ అంతా ఒక మీటింగ్ పెట్టి మహిళల్ని మా వైఎస్ఆర్ సిపి మహిళలందరినీ దూషించారు దాన్ని మేము ఖండిస్తున్నాము మా మా గవర్నమెంట్లో ఉన్న ఒక మహిళా లేడీ తన అమ్మాయిని దూషించడం సరికాదు అని మేము ఇలా జరిగితే మరి మొన్న ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది మీరు మీటింగ్ పెట్టి మాట్లాడలేదు ధారావర సారా గురించి మాట్లాడితే మాత్రం ఇప్పుడు మీరు నోరు మెరుపుతున్నారు మరి ఒక చిన్న అమ్మాయి పైన అత్యాచారం జరిగితే మీరు ఎందుకు మాట్లాడలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా దీని మీద ఒక ఉద్యమ బాట అనేది ప్రారంభమైంది ఇది కేవలం ఒక చిత్తూరు జిల్లాకే పరిమితం కాదు ఈ రాష్ట్రం మొత్తం కుటీర పరిశ్రమగా ఏర్పడింది రకీపంచీ వెంటనే హరికట్టల్లా అదేవిధంగా దీనికి పాత్రదారులు సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దీన్ని కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాల అదేవిధంగా நக மத்தியம் தாங்க எவரைய ஆரோக்கியம் பாடை போய் எவரத்தை சனி போயாரோ ஆரோக்கியம் பாடன வாழ்க்கை பதி லட்ச ரூபாய் எக்ஸ்பிரேஷியா அது விதமாக சனக்கு கூட இரவையை லட்ச ரூபாய் எக்ஸ்பிரேஷா தான் கூட்டமை பிரிச்சு கோருக்கு